ప్రభుత్వం ప్రవేశపెట్టిన ల్యాండ్ టైటిల్ చట్టాన్ని రద్దు చేయాలని నిరసిస్తూ పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో BSNL కార్యాలయం వద్ద నిరాహార దీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా బార్ అసోసియేషన్ ఉపాధ్యక్షుడు మొగళ్ల వెంకటరమణారావు, ఉపాధ్యక్షుడు బంటుపల్లి కృష్ణ, సీనియర్ న్యాయవాది DKV Prakash, legal cell అధ్యక్షుడు నీలాద్రి రమేష్లు మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ జీవో ద్వారా ఎంతోమంది ప్రజలు భారీగా నష్టపోయే అవకాశం ఉందని, ప్రజలకు అవగాహన చేయాల్సిన బాధ్యత తమపై ఉందని, గత 10 రోజులుగా ఈ రిలే నిరాహార దీక్షలకు భీమవరంలో అన్ని పార్టీల వారు సంఘీభావం తెలుపుతున్నారని, ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఈ జీవోని వెనక్కి తీసుకోకపోతే ఆమరణ నిరాహార దీక్ష కూడా వెనుకాడేది లేదని, రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తున్నప్పటికీ ప్రభుత్వం పట్టించుకోకపోవడం దారుణమని అన్నారు. ఒక పక్క అంగన్వాడీ కేంద్రాలు, ఒక పక్క మున్సిపల్ వర్కర్స్ సమ్మెబాట పట్టిన జగన్ ప్రభుత్వానికి ఏమీ పట్టడం లేదని, రాబోయే కాలంలో ప్రజలే బుద్ధి చెప్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం నాయకులు సంఘీభావం తెలిపారు.
పోరాటం చేయాలి. న్యాయవాదైన.
మా భీమవరం బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయడం ప్రజల కోసం అండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన జీవో నెంబర్ 27/23 ఈ యొక్క యాక్ట్ ప్రజల ఆస్తులకు, ప్రజల హక్కులకు భంగం కలిగించే హక్కు అండి. ఎందుకంటే మీకు ఏదైనా సమస్య వస్తే పోరాడేది న్యాయస్థానంలో, కానీ న్యాయస్థానాలకి పవర్ తీసేసి ఎంఆర్ఓ కోర్టులను, ఆర్డీఓ కోర్టులను పోరాటం చేసుకోవాల్సారు. మన ఆస్తి
చేయడం వల్ల ప్రజల ఆస్తులపై, స్థిరాస్తులపై వాళ్ళ హక్కులు ఉన్న ఈ ప్రజలు అందరూ కూడా అన్ని స్వచ్ఛంద సంస్థలు అందరూ కూడా స్వచ్ఛంద నాయకులు మన కోళ్ళ నాగేశ్వరరావు గారు రావడం, వారి ఈ చట్టం కోసం మా అందరికీ సంఘీభావం తెలిపినందుకు మాకందరూ.
ఏంటంటే ఇప్పటి వరకు మనకున్న ఆస్తి చేతుల్లో ఉండదు. ఇంకా మనం ఏ విధంగా మనం రెవెన్యూ అనుమతి తీసుకుని మనం చేయవలసిన పరిస్థితి వల్ల మామూలు సామాన్య ప్రజలందరూ కూడా ఒక సెంటు భూమి నుంచి ప్రతి వాళ్ళు సఫర్ అయ్యే పరిస్థితి వస్తుంది. ఇది ఆస్తి మీద హక్కు లేకుండా పోతుంది. ఇప్పుడు అమ్మాయి పుట్టింది పెట్టుకుని అమ్మాయి పెళ్లికి ఉపయోగిద్దామను, అబ్బాయి పుట్టాడంటే ఏదో ఒకటి మెడికల్ సీటు వాడదామని 2-3 సెంట్లు కొనుక్కుని దాన్ని తీసుకోవాలంటే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ ఎంఆర్ఓ పైగా మనకైతే హక్కు కూడా లేకుండా అది తీసేయడం జరిగింది ఈ యాక్ట్ వల్ల. అందువల్ల ఇంక్లూడ్ చేసే వాళ్ళు ఎవరంటే నాకు నాలెడ్జ్ లేదు, చట్ట ప్రకారం దాన్ని ఎలా చేయాలో గవర్నమెంట్ ఏదైతే ఉందో ఆలోచన ప్లేస్ మీద అదే నిర్ణయం ఒకవేళ వచ్చింది అని చెప్పేసి.
దురదృష్టకర విషయం ఏంటంటే సామాన్య ప్రజలు మరి ఏదైనా ఇబ్బంది పెడితే మేము ఫస్ట్గా వెళ్ళేది న్యాయవాదుల దగ్గరికి. అటువంటి న్యాయవాదులే ఈరోజు మరి రోడ్డెక్కి నిరసన దీక్ష చేసే పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిందంటే ఇది చాలా సిగ్గుతో తలవంచుకోవాల్సిన పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వానికి.
వాళ్ళు తీసుకొచ్చిన టైటిలింగ్ యాక్ట్ అనేది అసలే రెవెన్యూ డిపార్ట్మెంట్కి అప్పచెప్పడం అనేది ఇంకా చాలా హాస్యాస్పదం. ఎందుకంటే ఇప్పటికే రెవెన్యూ ఒక రైతు కానీ, ఒక ఇంటి యజమాని కానీ, ఒక స్థల యజమాని కానీ వాళ్ళ టైటిలింగ్ ఆన్లైన్ చేసే విధానంలో వాళ్ళు చేసే తప్పులు, వాళ్ళు అసలు ఎంత ప్రజలు సఫర్ అవుతున్నారు అనేది మనందరికీ తెలుసు. అసలు ఒకరి పొలం ఒకరికి ఆన్లైన్ చేయడం కానీ, మళ్ళీ దాన్ని తీయాలంటే ఎంత మరి మనీ ట్రాన్సాక్షన్ జరుగుతుంది అనేది మనందరికీ తెలిసిన విషయం. మీ న్యాయవాదులు అందరూ కూడా మరి ఈ విధంగా ఈ కార్యక్రమాన్ని చేయకపోతే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ప్రభుత్వం తీసుకొచ్చిన అసలు ప్రజలకు ఎవరికి తెలియదు. అసలు ఇప్పుడు దీని మీద ప్రజలకు ఎవరికి నాలెడ్జ్ లేదు. అసలు మీరు నిరసన దీక్ష చేస్తా మొదలెట్టాకే జనం దీనికోసం మాట్లాడుకుంటున్నారు. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఎంత దొంగసాటుగా జీవోలు చేసి వాళ్ళకి కావాల్సిన విధంగా చేస్తుంది అనేది ఈ పరిస్థితి మీరు అర్థం చేసుకో, మన అందరూ అర్థం చేసుకోవాలి. మేము ఇదే విషయంలో మరి రాష్ట్ర మరి జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో కూడా మీ అసోసియేషన్ అన్ని తీసుకెళ్ళడం జరిగింది. గత త్వరలోనే ఇంచుమించు ఒక 90 రోజులు ఎలక్షన్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా మా వాళ్ళు కూడా దీని మీద క్లారిటీ మరి ప్లేయర్లు అందరూ కూడా ఇచ్చారు. రాబోయే మా మేనిఫెస్టోలో పెట్టి ఇవన్నీ కూడా రద్దు చేస్తామని చెప్పి మరి మేము అందరి జరుగు తెలుగుదేశం పార్టీ తరఫున సంపూర్ణంగా ప్రజలకి నష్టం జరిగే ఈ చట్టాన్ని రద్దు చేసే వరకు మీరు చేసే ఈ న్యాయమైన ధర్మమైన ఈ పోరాటానికి మేము అందరం మద్దతు ఇస్తాం. మీరు ఏ టైం అయినా సరే మేము మీతోటి మరి సంఘీభావంగా ఉంటామని చెప్పి అందరూ తెలియజేస్తున్నాం. ఇది
వల్ల ప్రజలకు అనేక నష్టాలు జరుగుతాయి. న్యాయ వ్యవస్థ చేయవలసిన పనిని రెవెన్యూ డిపార్ట్మెంట్కి ట్రాన్స్ఫర్ చేయడం వల్ల ఏ విధమైన పరిజ్ఞానం లేని రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు ఇచ్చే తీర్పులు ఏ విధంగా ఉంటాయో కూడా ప్రతిపక్ష పార్టీలుగా మీరు ప్రజల్లోకి తీసుకెళ్లవలసిన బాధ్యత మీ అందరి మీద ఉంది. ఈ రోజున ప్రతిపక్ష పార్టీలు అందరూ ఒకటే ఒక తాటి మీదకి వచ్చి మేము ఎందుకంటే ముందు రావాల్సి వచ్చిందంటే న్యాయవాదులకు ఆ చట్టం వల్ల ఏ విధమైన నష్టం జరుగుతుందన్నది ప్రజలకు, ప్రతిపక్ష పార్టీలకి వివరించవలసిన బాధ్యత మాకు మేధావులుగా ఈ సమాజంలో ఉంది. అందువల్ల ప్రతిపక్ష పార్టీలు ఈ బాధ్యతను తీసుకుని ప్రజలకు త్వరితగతిన ఈ చట్టం వల్ల కలిగే నష్టాలను వెంటనే తెలియజేయవలసిన బాధ్యత, గురుతరమైన బాధ్యత మీ అందరికీ ఉంది. అదేవిధంగా నిన్న కాక మొన్న జిల్లా పార్టీ అధ్యక్షురాలైన తోట సీతారామ లక్ష్మి గారు వచ్చి ఆమె కూడా సంఘీభావం తెలియజేశారు. తోట సీతారామ లక్ష్మి గారు కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టిలోకి తీసుకెళ్లారు. 2-3 తారీఖుల్లో నర్సాపూర్ పార్లమెంటరీ తరఫున ఉన్న 5 కోర్టులో ఉన్న న్యాయవాదులకు సుమారు 40-50 మందికి ఆయన యొక్క అపాయింట్మెంట్ ఇప్పించి ఈ చట్టం మీద పార్టీ తరఫున ఒక నిర్ణయం తీసుకుంటామని, పార్టీ దీన్ని రద్దు చేసే వరకు కూడా ఈ ఉద్యమాన్ని చేస్తామని హామీ ఇచ్చారు. తరఫున ఉన్న నరసాపురం, పాలకొల్లు, తణుకు, తాడేపల్లిగూడెం, భీమవరం బార్ అసోసియేషన్ సభ్యుల్ని ఎంతవరకు అవకాశం ఉంటుందో ఓ 25-30 మందిని తీసుకెళ్లి న్యాయవాదుల్ని చంద్రబాబు నాయుడు గారి దగ్గర అపాయింట్మెంట్ ఫిక్స్ చేస్తే 2-3 తారీఖుల్లో మేము వచ్చి చట్టం వల్ల కలిగే నష్టాల్ని, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అంటే ఇవాళ 45 సంవత్సరాలు పైబడిన పార్టీ, ఆ పార్టీ ఒకరిలో దీన్ని వ్యతిరేకించే విధంగా మనం